టపాకాయల సౌండ్ వచ్చేంత వరకు నువ్వెంత అరిచినా వినపడదు. నువ్వు ప్రాణాలతో ఉన్నంత వరకు టపాకాయల సౌండ్ ఆగదు. 3.5 కిలోలు కూడా బరువులేని వారం రోజుల్లో ఈ లోకాన్ని చూడబోయే పసి గుడ్డని ప్రాణాలతో తగలబెట్టి చంపారు కదా. చావన్నా కూడా ఉచితంగా బండి రాదురా, కానీ ప్రసవానికి అడిగితే ఉచితంగా ఆటో వాడొస్తాడ్రా. ఎందుకో తెలుసా? అమ్మతనానికి ఇచ్చే మర్యాదరా. నా తల్లి ఏం తప్పు చేసింది? నిండు గర్భవతిని చంపేశారు కదరా.
సో మెథడ్ ఆఫ్ మర్డర్ని బట్టి పాత కక్షలే కారణం అయ్యుంటాయనిపిస్తోంది. అవి తీర్చుకున్నట్టుగా ఉంది.
సార్, కుక్క పరిగెత్తడం చూస్తుంటే హంతకుణ్ణి ఖచ్చితంగా పట్టుకునేట్టుంది సార్.
నీ ముఖం అదేమన్నా చికెన్ ముఖం పట్టుకోవడానికి?
ఏంటి సార్?
ఇలా చూడు, అటు ఇటు తిరిగి తిన్నగా సార్ కాళ్ళ దగ్గరకు వచ్చి సరెండర్ అవుతుంది చూడు. ఏ పోలీస్ కుక్కయ్యా పోలీసు వాడిని పట్టించింది?
ఇక్కడ సాక్ష్యాలు సేకరించే నేర విభాగం, గుట్టు కనిపెట్టే గూఢచారి విభాగం, వాసన పసి కట్టే కుక్కతో సహా అందరూ నా వాళ్ళే. ఇప్పుడు చూడు, ఏ ఆధారం దొరకలేదని అధికారికంగా చెప్తాడు.
సార్, ఏ ఆధారము దొరకలేదు. We can remove the body sir.
Okay, proceed.
AC ఇంటి నుంచి బయలుదేరాడు.
హలో,
నిన్ను వెంటనే కలవాలి. విజయవాడ వస్తున్నా.
ఇప్పుడు ఎక్కడున్నావు?
మంగళగిరి.
సిటీలోకి రాకు, యూటర్న్ చేసి అక్కడే వెయిట్ చేయనే వస్తా.
Okay done.
Highway దాటొస్తున్నాడు, గుద్దేరా.
సరేనా? మూర్తి, నువ్వు వెళ్తూ ఉండు, నేను వెనకాల వస్తా.
Okay sir.
ఏంటి మేడం సడన్ గా?
ఒక సర్ప్రైజ్ ఇద్దామని. నాన్న పెళ్లికి ముహూర్తం చూస్తున్నారు.
మీ నాన్నకి షష్టి పూర్తా?
మా నాన్న పెళ్లి. నేను ఢిల్లీకేం వెళ్ళను, పెళ్లి చేసుకుని ఇక్కడే సెటిల్ అవుతాను.
హలో, మాకు పనులున్నాయి, మేమన్నా ఊరికే.
<laughs>
ఏయ్! ఏయ్!
తప్పించుకున్నాడు మావయ్య.
డ్రైవర్ కి ప్రాణాపాయం లేదు.
నమస్కారం.
కాయలని గాయాలే.
ఏంటి అందరూ దిగాలుగా ఉన్నారు? నమస్కారం నమస్కారం బాబు, నువ్వు కూర్చో.
అయ్యా నమస్కారం.
ఏంటమ్మా అలా భయపడిపోయి నిలబడ్డావు? పోలీస్ ఉద్యోగం అంటే ఇలాగే ఉంటుంది. వెళ్ళు, వెళ్ళి మొహం కడుకునిరా, వెళ్ళు. వెళ్ళి మీ పనులు చూసుకోండి, ఆయన ఫ్రీగా ఉండేవండి.
ఇంత దూరం ఎందుకు వచ్చారు?
I'm sorry Ram. ఆ రోజు ఒక తండ్రిగా మాట్లాడుతున్నాను, రాజకీయ నాయకుడిగా మాట్లాడించొద్దు అని నీతో అన్నాను. రాజకీయ నాయకుడిగానే మాట్లాడాను, కానీ ఇప్పుడు ఒక తండ్రిగా మాట్లాడుతున్నాను. 2 సార్లు నా కూతుర్ని పణంగా పెట్టి నన్ను బతకుండగానే చంపేశాడు. రామ్, వాణ్ణి వదలొద్దు. నేను వస్తాను.
నాన్నగారు కొంచెం ఆగండి, మా ఇంటికి వచ్చి కాఫీ నీళ్లు కూడా తాగకుండా వెళ్ళిపోతే ఎలా? ఇదిగోండి ఫిల్టర్ కాఫీ తీసుకోండి.
ఏయ్ ఢిల్లీ పిల్ల, ఏమిటి సడన్ గా విజయవాడ అగ్రహారం భాష మాట్లాడుతున్నావు?
ఏ ఇదేమన్నా గొప్ప విషయమా ఏంటి? మనం వాళ్ళు వీళ్ళు అంటాం, వాళ్ళు వారు వీరు అంటారు. మనం రండి పొండి అంటాం, వారు దయచేయండి దయచేయండి, రెండింటికి అదే అంటారు అంతే.
ఏంటి బ్రాహ్మణ భాష మాట్లాడడం అంటే అంత తేలిక అనుకుంటున్నావా?
ఏంటి బ్రాహ్మణ భాష మాట్లాడడం మీరు అంత గొప్పగా అనుకుంటున్నారా?
నా ప్రశ్నకు సరైన సమాధానం చెప్పగలటాయి.
అడగబోయ్.
నాకు, నీకు, కూడు, కలర్, మాల, బాగా ఆకలేస్తే
మాకు, మీకు, అన్నం, వర్ణం, హారం, ఆహారం, జలం,
తాగాల్సింది
ఉండాల్సింది
మలం, బలం బలం.
భర్తను
ఏమండి, ఏమే,
భార్యను
అత్తను
అత్తమ్మ, మారిస్తే మావమ్మ,
మామను అమ్మాయి
మహాలక్ష్మి, మాయగాడు,
అబ్బాయి
అమ్మంటే దమ్మంటే
హామీ, స్వామి.
ఏ లూజు,
అది మా అక్క, అది నేనే.
సాధించిన ప్రగతిని వెల్లడించే మహాసభ.
Assistant commissioner Ramaswamy reporting sir. మీ ప్రొటెక్షన్ కోసం నన్ను అపాయింట్ చేశారు. ఇంటెలిజెన్స్ నుంచి రిపోర్ట్ సార్.
ఏంటి?
ఈ రోజు రాత్రి 10 గంటలకి మిమ్మల్ని గ్యాంగ్ హత్య చేయడానికి పథకం వేసింది.
ఏంట్రా వాగుతున్నావు?
అందుకని మీటింగ్ క్యాన్సిల్ చేసి విజయవాడ వదిలేసి.
ఎవరిని పట్టుకుని మీటింగ్ క్యాన్సిల్ చేసి వెళ్ళిపోమని చెప్తున్నావు? ఇనుము ఇనుపగుండెరా.
మీటింగ్ పెట్టాలని మీరు ఫిక్స్ అయిపోయారు. ఆ సెక్యూరిటీ ఫార్మాలిటీస్ గురించి మీతో పర్సనల్ గా మాట్లాడాలి. వీళ్ళందరినీ కొంచెం బయటకు పంపిస్తే. సార్, ఈ రోజు రాత్రి 10ంటికి మిమ్మల్ని చంపబోయేది నేనే సార్.
రేయ్, నువ్వు మాట్లాడేదంతా ఈ కెమెరాలో భద్రంగా రికార్డ్ అవుతుంది తెలుసా?
ఆ కెమెరాలో ఏ సౌండ్ రికార్డ్ అవ్వదని మీకు తెలియదా సార్? నీకు దమ్ముంటే కాసుకో సార్.
ఎప్పుడు మీరు సెల్ ఫోన్ పై పాకెట్లో పెడుతున్నారు? పార్టీకి మంచిది కాదు.
రాయ్, ఆర్ట్ని తీసి పక్కన పెట్టాక మేము రాజకీయాల్లోకి వచ్చాంరా.
వాడేంటి నిన్ను 10ంటికి చంపేది? అదే సభలో 9:30కి నేను వాడిని చంపుతాను రా.
మావయ్య, గుజరాత్ నుంచి ఫోన్ వచ్చింది. 2 రోజులు డబ్బును డాలర్స్ గా మార్చేస్తారట. మనం వెళ్లాల్సి ఉంటుంది.
నేను ఇప్పుడు ఆ మూడ్లో లేను.
జరగబోయే మీటింగ్లో ఇంటెలిజెన్స్ వాళ్ళు చాలా మంది తిరుగుతూ ఉంటారు. మీరు రిటైర్డ్ పోలీస్ వాళ్ళని ఎవరు స్మెల్ చేయకూడదు.
ఈ రోజు 5,000 మంది మధ్యలో దొరుకుతాం. 4 కత్తులు జనంలో తిరుగుతూనే ఉండాలి.
తుపాకీ చేతులు మారుతూనే ఉండాలి.
నేను ఈ ఊరోని, నా మీద ఎవరికి అనుమానం రాదు బాబు.
చివరగా కత్తి నీ చేతికి రావాలి.
ఆ ఫోన్ నుంచి మినిస్టర్కు ఫోన్ చేయాలి మీరు.
9:29కి జనం మీద బాంబులై.
ఆ 7 సెకండ్లే
నరికేది నువ్వైనా ఆనవాళ్ళు నాదై ఉండాలి.
రై, కమాండో ఫోర్స్ వెంటనే రమ్మని చెప్పు. లేదు రావణ, కమాండో ఫోర్స్ రమ్మని చెప్పాను.
భయపడకు, 9:30కి వాడు చచ్చుంటాడు.
ఇప్పుడు టైం ఎంత?
8:55 సార్.
మనకి 9:55. అలా అందరూ టైం సెట్ చేసి పెట్టుకోండి. అందరూ రెడీగా ఉండండి.
Okay sir.
Jayaraj sir, power ఏమైందో చూడు.
ట్రాన్స్ఫార్మర్ పేలిపోయింది సార్. జనరేటర్ ఆన్ చేయండి.
మినిస్టర్ ఎవరో షూట్ చేశారు. Call the ambulance immediately.
పోలీస్ మర్యాద పూర్తవగానే బాడీని కొలంబోకు తీసుకెళ్తారు. రేపు కార్యం పూర్తయ్యాక మీరు గుజరాత్కు వెళ్ళాలి.
డబ్బు డాలర్స్ గా మార్చేశారు. ఎల్లుండి ఉదయం సూరత్ నుంచి తప్పకుండా మూవ్ చేయాలి.
రావణ, ఓసారి శ్రీలంకకు వచ్చి వెళ్ళు.
చచ్చినోడని కాల పిండం తీసుకుని రమ్మంటావా అమ్మా?
నీ శరీరానికి మనసుకి బలం పెంచుకొని వాణ్ణి అంతం చేసే శక్తిని నా దగ్గర నుంచి తీసుకుని వెళ్ళు.
సార్, ఆంధ్రప్రదేశ్ మినిస్టర్నే చంపేశారు. మీ పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది సార్?
మంత్రి గారికి థ్రెట్ ఉంది, అందుకే మీటింగ్ పెట్టదని పోలీస్ డిపార్ట్మెంట్ హెచ్చరించింది. కానీ ఆయన వినలేదు.
సార్, ఇంతకీ మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
ప్రస్తుతానికి మా యాక్షన్ మిగిలిన రావణ భిక్షునైనా కాపాడడమే. అందుకే ఆయన సొంత ఊరికి పారిపోయి కొద్ది రోజులు తలదాచుకోమని సలహా ఇద్దామనుకుంటున్నాం. ఎందుకంటే ఆయనకేమైనా జరిగితే మేం తట్టుకోలేము.
మనం తిన్నగా ఇంటికి వెళ్ళిపోదాం.
అలాగేలే. తమ్ముడు ఏం
బెజవాడని కాపాడడానికి వచ్చిన స్వామి. ఇద్దరు చచ్చిపడి ఉండాలే. ఎందుకు చచ్చామో వాళ్ళకి తెలీదు. చంపింది నేనే, చచ్చింది నీకోసమే అని నీకు మాత్రమే తెలుసు.
ఏయ్!
నెక్స్ట్ మన జీకే పార్క్ లో ప్రేమ పావురా.
ఎవరు మీరు?